సరే, ప్రసన్న బోల్డ్ అనబడిన సహోదరి ఆమె ఏసే నా ప్రియుడు అంటూ ఒక పాట రాసుకుంది. ఆ పాటను బట్టి ఇలా ఎవరైనా చెప్పుకుంటారా, యేసుని ప్రియుడా అని పిలవడం ఏంటి, ఒక దేవుణ్ణి పట్టుకుని ఒక మనుషులు అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు, దాని మీద ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. దీనిపైన మీరేం?
ఇప్పుడు ద్వేషం, క్రైస్తవులంటే వాళ్ళకు ముందే ద్వేషం కాబట్టి ఇక మనం తుమ్మినా దగ్గినా తప్పే అన్నట్టుగా వాళ్ళకు ఉంటుంది. కానీ ఒకవేళ అటు చూపిస్తే ఈ మూడు వేళ్ళు మనల్ని చూపిస్తాయి అనే సత్యము మరి పెద్దలు మర్చిపోతున్నారు. రామకృష్ణ పరమహంస తాను చీర కట్టుకొని తాను రాధ అయినట్లు, శ్రీకృష్ణుడు తన భర్త అయినట్టు. ఇప్పుడు మీరాబాయి ఆమె బ్రతికిన కాలం ఏది, కృష్ణుడు బ్రతికిన కాలం ఏది? మరి కృష్ణుడిని భర్తగా ఊహించుకొని మీరాబాయి ఆరాధించే మీరా భజనలు ఎన్నో ఉన్నాయి కదా, అవి తప్పనిపించలేదా మరి? కృష్ణుడు నాకు భర్త అని మీరాబాయి అంటే తప్పు లేనప్పుడు, యేసు నా ప్రియుడు అని ప్రసన్న బోల్డ్ అంటే తప్పేమున్నది? అంటే వాళ్ళ మతంలో వాళ్ళు చెప్పుకుంటే తప్పు కాదు, మనం చేస్తేనేమో సంసారము, ఇంకోళ్ళు చేస్తే వ్యభిచారం, అట్లా ఉన్నది పరిస్థితి. కాబట్టి వాళ్ళ దగ్గర కూడా ఉన్నది ఆ కాన్సెప్ట్. భగవంతుడు మొత్తము జగత్తుకే పతి, బ్రహ్మాండానికే పతి, ప్రజాపతి అంటే ప్రజలందరికీ పతి.
సార్
పతి అంటే రాజు, పతి అంటే భర్త. కనుక రేపు భక్త సమాజం అంతా కలిసి ఆయనకు భార్యగా మారుతుంది. ఆ నాద శరీరుడు యేసు ఒక్కడే భర్త. భౌతిక కనెక్షన్స్ కొరకు కాదు, అధికార స్థానాల కొరకు. భార్య ఎలాగ లోబడుతుందో భక్త సమాజం ఆ నాద స్వరూపుడికి అలా లోబడుతుంది. భర్త ఎలాగా పరిపాలన చేసి పోషణ సంరక్షణ చూస్తాడో అలాగా యుగయుగాల వరకు భక్త సమాజానికి ఆయన భర్త పాత్ర పోషిస్తాడు. కనుక ఆ జరగబోయే విశ్వ కళ్యాణానికి ఇప్పుడు భూమి మీద జరిగే ఈ ప్రేమ వ్యవహారాలు కానీ పెళ్లి వ్యవహారాలు కానీ అన్నీ చిన్న చిన్న సాదృశ్యాలు. కనుక ప్రసన్న బోల్డ్ గారు ఆమె ఇప్పుడు పరమగీతంలో నా ప్రియుడు నా వాడు నేను అతని దానని ఉన్నమాట ఆవిడ పాటగా రాసుకుంది.
అవును.
మరి సరే వాళ్ళకి అర్థం కాక అదేంటండి ఆ భగవంతుడి అవతారం అనుకున్నప్పుడు ఆయన్ని ప్రియుడిగా భర్తగా ఊహించుకోవడం ఏంటి, తప్పు కదా అని పెద్దలు విమర్శించారు.
సార్
అది నిజంగా వాళ్ళకి అభ్యంతరకరంగా తోస్తే మీరు ఆయన ఎందుకు విమర్శించలేదని అడుగుతున్నాను. చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా.
అవు.